హాయ్ ఫ్రెండ్స్, భూమి రాను రాను అంతమైపోతుంది. మనం చేసే పనులు భూమిని నాశనం చేస్తుంది అని మన శాస్త్రవేత్తలు అంటున్నారు. మానవ తప్పిదాలతో భూమి రాను రాను అంతమైపోతుందని, దీనివల్ల పెను ప్రమాదాలు సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయని వారు చెప్తున్నారు. ఫ్రెండ్స్, భూమి నాశనం ఎందుకు అవుతుందో దాని గురించి వారు కొన్ని కారణాలు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఇచ్చే సపోర్ట్ అనేది మరిన్ని వీడియోలు చేయడానికి ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, భూమి చుట్టూ రక్షణతో కూడిన అయస్కాంత క్షేత్రాలు ఉన్నాయి. ఇవి భూమిని మెల్లిగా నాశనం చేస్తున్నాయి. దీన్నే అయస్కాంతవరణం అని కూడా పిలుస్తారు. ఈ మ్యాగ్నెటిక్ షీల్డ్ భూమి చుట్టూ ద్రవంతో కూడిన ఓ రకమైన ఇనుమును ఉత్పత్తి చేస్తుంది. దీనివల్ల భూమి బాహ్య పొరలు దెబ్బతింటున్నాయి కూడా. ఈ అయస్కాంతవరణం ద్వారా వెలువడే శక్తివంతమైన కణాలు సన్ నుంచి వచ్చే కిరణాల కన్నా చాలా శక్తివంతమై భూమిని దెబ్బతీస్తున్నాయి. దీనివల్ల భూమి తన రూపురేఖలను కోల్పోతుంది. ఇవి చాలా నెమ్మదిగా భూమిని వినాశనంలోకి తీసుకెళ్తున్నాయి. సూర్యుని నుంచి వచ్చే కిరణాలు రక్షణ ఇచ్చినా కానీ అవి మెల్లిగా ఆకాశంలో చేరి వాతావరణాన్ని పాడు చేస్తున్నాయి. తద్వారా భూ వినాశనం అవుతుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మార్స్పై మందపాటి వాతావరణంలో నీరు లేని పరిస్థితి నెలకొని ఉంది. అయితే ఇదే పరిస్థితి కొన్ని బిలియన్ సంవత్సరాల క్రితం సంభవించింది. ఇప్పుడు మనం అదే వాతావరణంలో జీవిస్తున్నాం. ఇప్పుడు దాన్ని చూస్తున్నాం కూడా. నీటి సమస్యతో బాధపడుతున్నాం కూడా. ఈ అయస్కాంతవరణం దెబ్బకి సూర్యుడు కూడా క్రమంగా తన రూపును ఆకారాన్ని కోల్పోతూ వస్తున్నాడు. సూర్యునితో భూమికి అత్యంత దగ్గర బంధం ఉంది. అందుకు సూర్యుడు కూడా ఈ అయస్కాంతవరణం దెబ్బకి మెల్లగా తన ఉనికిని కోల్పోతున్నాడు. అయితే సూర్యుడు ఇప్పటికీ స్టార్గానే ఉన్నాడు. నక్షత్రాలు మాత్రం కనుమరుగైపోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు సూర్యుడు జీవితానికి మధ్య దశలో ఉన్నాడు. అయితే హైడ్రోజన్ అలాగే హీలియం వాయువుల కలయిక ద్వారా తన రంగును మార్చుకుంటున్నాడు. ఎన్నో ఏళ్ల నుంచి సూర్యుడు భగభగమంటూ ఎర్రగా కనిపిస్తుంటే ఇప్పుడు మాత్రం హైడ్రోజన్ హీలియం దెబ్బకు ఇలా రంగు మారి తన రూపును కోల్పోతున్నాడని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇప్పటిదాకా సూర్యుని కిరణాలు భూమి మీద పడేవి. అయితే ఇప్పుడు పరిస్థితి మారేలా కనిపిస్తుంది. సూర్యుని కిరణాలు భూమిని తన వైపు లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, గత 4.5 బిలియన్ల సంవత్సరాల క్రితం ఇదే జరిగింది. సౌర వ్యవస్థ దాటికి ఓ చిన్న ప్లానెట్ పెద్ద ప్లానెట్ను ఢీకొంది. ఆ పేరు నుంచి భూమి చంద్రుడు ఉద్భవించింది. ఇక గ్రహాలు భూమిని ఎప్పటికప్పుడు ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఉన్నాయి. భూమిని ఢీకొట్టేందుకు అవి రెడీగా ఉన్నాయి. హాలీవుడ్ సినిమాలో కూడా ఇదే విధంగా చూపించడం జరుగుతున్నాయి. అయితే ఫ్రెండ్స్, ఈ గ్రహ శకలాలు ఇప్పుడు ఏ క్షణంలో భూమి మీదకు పడతాయో తెలియదు. అవి రెప్పపాటు స్పీడ్తో భూమి మీదకు వచ్చి మొత్తాన్ని నాశనం చేయగలవు. అయితే కొన్ని వందల మిలియన్ల సంవత్సరాల తర్వాత మళ్ళీ గ్రహ శకలాలతో ఇలాంటి పేలుడే జరిగే అవకాశం ఉందని తెలియజేస్తుంది. భూమి మొత్తాన్ని తుడిచిపెట్టేసే అవకాశాలు ఉన్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. చల్లగా ఉండాల్సిన సముద్రం ఇప్పుడు పొగలు సెగలతో ఉడికెత్తిపోతుంది. ఇది కూడా పెను ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ వేడిని తట్టుకోవాలంటే మానవులకు సాధ్యమయ్యే పని కాదు. అయితే పెద్ద పెద్ద బ్లాక్ హోల్స్ కూడా ఇప్పుడు భూమిని మింగేసేందుకు రెడీగా ఉన్నాయి. బ్లాక్ హోల్స్ పెద్ద రంధ్రాలతో భూమిని మింగేస్తే భూమి ఒక్కసారిగా మాయమైపోవడం ఖాయం. ఇదే జరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఒమినియన్ బ్లాక్ హోల్ను చూడండి ఎంత పెద్దగా ఉందో. భూమి తిరుగుతున్నప్పుడు ఒక్కసారిగా దీనిలోకి జారుకుంటే ఇక అంతే సంగతులు. ఇంకా అనేక రకాలుగా భూమికి ప్రమాదం పొంచి ఉంది. వీటన్నింటినీ తట్టుకునేందుకు శాస్త్రవేత్తలు ప్రత్యామ్నాయ మార్గాలను ఆలోచిస్తున్నారు. మీరేమంటారు?